RCM జమా.
JRC
అప్పుడు అక్క కొడుకు ఎన్ని నెలలు ఉన్నాడు ఇప్పుడు?
2 months.
2 months. అక్క కొడుకు మామూలుగా డెలివరీ కాకముందు నుంచి మన RCM NUTRICHARGE DHA రెండు వాడుతున్నారు. ఉమెన్ DHA 200 ఎన్ని నెలల నుంచి వాడారు మరి?
7 months.
7 months నుంచి. ఇప్పుడు DHA 200 మన న్యూట్రిచార్జ్ ఉమెన్ వాడడం వల్ల మామూలు నార్మల్ డెలివరీ అయింది.
అవును.
తర్వాత వెయిట్ కూడా మంచిగా ఉందా?
వెయిట్ కూడా మంచి హెల్తీగానే.
హెల్దీగా ఉంది. 7 నెలల నుంచి స్టార్ట్ చేసి, 7 నెలల నుంచి స్టార్ట్ చేసి కంటిన్యూగా వాడుతున్నారు ఇప్పటికి కూడా.
అవును. అవును.
ఓకే, దీంతో పాటు కేసర్ పిస్తా ప్రోడక్ట్ కూడా వాడేది. ఇప్పుడైతే కింగ్ హీరో సూపర్ ఉన్నాడు, ఇంకా మంచిగా వాడుకున్నాడు. మనం అందరం కూడా ప్రతి ఒక్కరు న్యూట్రిచార్జ్ ప్రొడక్ట్స్ వాడాలి, హెల్దీగా ఉండాలి. పిల్లలు కూడా హెల్దీగా ఉండడానికి మంచి సరైన పోషకాలు అందించడానికి NUTRICHARGE women and NUTRICHARGE DHA 200 ఉంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరు ప్రతి ఒక్కరు వాడండి. మేరా చార్జ్ న్యూట్రిచార్జ్ JRCM.
న్యూట్రీచార్జ్. JRC.